ఈ నెట్వర్క్ గురించి నాకు పెద్దగా ఏం తెలియదు, వాళ్ళ యాక్టివిటీస్ గురించి కూడా నాకు ఏం తెలియదు. కేవలం జ్యోతక్క, వహీదన్న వాళ్ళిద్దరూ ఒక ముప్పై ఏళ్ల నుంచి, ఒక పాతికేళ్ల క్రితమే ఈ సమాజాన్ని ఎదుర్కొని పెళ్లి చేసుకొని మతాంతర వివాహం, అప్పుడున్న సమాజాన్ని ఎదిరించి నిలబడి మేము నిలబడ్డాం అని ఇతరులకి ఆ మార్గదర్శకంగా నిలబడ్డారు. వారితో మాకున్న అనుబంధం, సంబంధంతోనే ఒకటే మాట చెప్పాను, సార్ అందులో మేము భాగస్వామ్యం అవుతే సమాజానికి మేలు జరుగుతుంది అనుకుంటే ఆ మేము తప్పకుండా భాగస్వామ్యం అవుతాము అని. అలా ఒక వారం రోజుల క్రితం మనం ఈ చయా నెట్వర్క్ లో ఎంటర్ అయ్యాము. ఇవన్నీ ఐక్య ఉద్యమాల సమయాలు. వ్యక్తిగతంగా ఈగోలకు పోయి పేరు కీర్తి కోసమో, ఐడెంటిటీ కోసమో, ప్రత్యేకత నిలుపుకోవడం కోసమో భావసారూప్యత కలిగిన వ్యక్తులకి దూర దూరంగా వెళ్ళిపోతూ ఒంటరైపోతూ ఈ సమాజాన్ని వెనక్కి తీసుకుపోయే వారు మాత్రం వాళ్ళ మధ్య ఎన్ని వైషమ్యాలు, వైరుధ్యాలు, విభేదాలు, కలహాలు ఉన్నా సందర్భం వస్తే వాళ్ళకు పండుగ జరిగిందంటే అందరు కలిసిపోయి ఆడ ధూమ్ధాం చేసుకుంటారు. అప్పటిదాకా తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, దుమ్మెత్తి పోసుకుంటారు. వాళ్ళకు అమాస కోటి పుణ్యానికి కోటి పండగ వస్తుంది. ఆ రిలీజియన్స్ అన్ని వాళ్ళని ఏకం చేస్తున్నాయి. మరి మనం మాత్రం మహనీయుల త్యాగాలు జరుగుతూ ఉన్నప్పుడు కూడా ఒక్కొక్క ప్రాణం మన కోసం, రేపటి తరం కోసం, సమకాలీన సమాజం ఎదుర్కొనే సమస్యను పరిష్కరించడం కోసం ప్రాణాలు అర్పిస్తున్నా కూడా మనం ఐక్యం కావడానికి వెనుక ముందాడుతున్నాం. బహుశా దీనికి కారణము మన వ్యక్తిగత చైతన్యమే. జ్ఞానవంతులు, విజ్ఞానవంతులు, వ్యక్తిగత క్రమశిక్షణ కలిగిన వాళ్ళు, ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకునే వాళ్ళు పక్క వాళ్ళతో కలిసి పనిచేయడానికి కానీ, ఒకరి కింద పనిచేయడానికి కానీ ఇష్టపడరు. అదే మన మొదటి వెనుకడుగు. కాబట్టి సంఘంగా, సంఘటితంగా జీవించాలనుకున్నప్పుడు ఒకసారి బుద్ధుడిని చదివితే తెలుస్తుంది. అలాగే సమాజంలో దోపిడీ పీడనను ఎదిరించేప్పుడు అధికారైనా, కార్యకర్త అయినా, ధనవంతుడైనా, పేదవాడైనా ఎలా ఐక్యంగా పోరాడాలో మార్క్స్ చదివితే తెలుస్తుంది. ఈ దేశంలో ఈ దేశంలో మనం ఎలా బతకాలి, ఇప్పుడున్న సమాజాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియాలంటే మాత్రం బాబాసాహెబ్ దగ్గరికి వెళ్ళవలసిందే. మరి మనం బాబాసాహెబ్ దగ్గరికి వెళ్లకుండా, బాబాసాహెబ్ని అర్థం చేసుకోకుండా ఏ కార్యక్రమం కూడా చేయలేము. అయితే మూడు విషయాలు, మూఢనమ్మకాల నిర్మూలన చట్టం కావాలని ఒక పోరాటం జరుగుతుంది, దాంట్లో కూడా మేము భాగస్వామ్యం కావాలని అనుకుంటున్నాము. అలాగే కులాంతర మతాంతర వివాహితుల హక్కుల కోసం కేవీపీఎస్ వారు ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి రన్ చేస్తున్నారు. వాళ్ళతో కూడా మేము కలిసి పనిచేయాలనుకుంటున్నాము, కలిసి పనిచేస్తాము కూడా. అయితే నా నా అభ్యంతరాలు ఏంటంటే, అభ్యంతరాలు ఒపీనియన్స్, స్వేచ్ఛగా మాట్లాడవచ్చు. మనిషికి జీవించే హక్కు ఉంది ప్రాథమిక హక్కుల్లో. రెండోది సమానత్వపు హక్కు ఉంది భారత రాజ్యాంగం ఫండమెంటల్ rights లో. మూడోది స్వేచ్ఛ ఉంది. ఇవి మూడు ఉన్న తర్వాత ఇంకా ఈ తొక్కలో చట్టాలు ఎందుకు ఇంకా? అంటే మనిషికి జీవించే హక్కు ఉందని తెలియకపోవడం వల్ల ఈ దరిద్రం పట్టింది మనకు. సమానత్వం అనే హక్కును అర్థం చేసుకొని బాల్యంలో ఇంజెక్ట్ చెయ్యక, వాళ్ళని అవేర్నెస్ చెయ్యక, ఎస్ I'm equal అనేటువంటిది స్టూడెంట్ దశలో లేదా యూత్ దశలో లేదా జీవించే క్రమంలో వాడికి జీవించే హక్కు, సమానత్వపు హక్కు, స్వేచ్ఛ, ఈ మూడు హక్కుల కంటే పెద్ద హక్కు ఇంకొకటి ఏదైనా ఉంటుందా? ఇంకో హక్కు అవసరమా ఇంకోటి? ఈ మూడు నిత్యం భంగానికి గురవుతూ ఉన్నప్పుడు, ఆచరణకి అమలుకు నోచుకోనప్పుడు ఇవన్నీ కొత్త కొత్తగా ప్రత్యేకంగా హక్కులు, ప్రత్యేకమైనటువంటి స్పెషల్ చట్టాలు కావాలని పోరాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఇందాక స్వరాజ్య లక్ష్మి మేడం చెప్పారు, హక్కులు చట్టాలు, శారదా చట్టం వచ్చింది, కట్న కానుకలు తీసుకోకుండా ఇవ్వకుండా పెళ్లిళ్ళు జరుగుతున్నాయా? బాల్య వివాహ నిరోధక చట్టం వచ్చింది, దోపిడీ పీడన వ్యతిరేక గోల్డెన్ చట్టాలు వచ్చినాయి. అయితే రెండు రకాల పోరాటాలు జరగాలి. బాబాసాహెబ్ చెప్పినట్టుగా cultural and social revolutionary fight ఒకవైపు, పొలిటికల్ ఎకనామికల్ ఫైట్ ఒకవైపు అని రెండు రకాలుగా సామాజిక ఆర్థిక పోరాటాలు రెండు అన్నట్టుగానే మనలో కూడా ఈ చయాన్ ట్వంటీ ఆర్గనైజేషన్స్ కానీ లేదా మన మధ్య ఉన్న భావ సారూప్యత కలిగిన చైతన్యవంతుల ఉద్యమాలు కానీ రెండు రకాలుగా జరగాలి. ఒకటేమో లాబింగ్ ద్వారా కన్విన్స్ చేస్తూ పొలిటీషియన్స్ ని, ఆర్గనైజేషన్స్ ని, పొలిటికల్ లీడర్స్ ని, పొలిటికల్ పార్టీస్ ని లేదా అఫీషియల్స్ ని కాంటాక్ట్ అవుతూ వాళ్ళతో చట్టబద్ధంగా కావాల్సిన హక్కులు, చట్టాలు, స్పెషల్ నిర్మాణం ఒకవైపు జరగాలి. ఇంకొకటి ప్రజల్లో ఇంజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మనకు సంబంధం లేకుండానే కొన్ని వేల పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. మనకు సంబంధం లేకుండానే అందులో వందల పెళ్లిళ్ళు అబాసు పాలవుతున్నాయి. ప్రేమించుకోవడానికి కులాన్ని ఎవరు చూడట్లేదు ఈ రోజుల్లో, పెళ్లి చేసుకోవడానికి చూస్తున్నారు. అలా చూడడానికి గల కారణాలని సోషల్ రీఫార్మింగ్ మూవ్మెంట్ లో భాగంగా మనం సమాజాన్ని అధ్యయనం చేస్తూ దాన్ని పోగొట్టడం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. మేము ఇప్పటి వరకు ఒక రెండు వందల నలభై ఏడు పెళ్లి చేశాం. రేపు డిసెంబర్ ఏడున నాగర్ కర్నూలులో ఒక ఎస్టీ లంబాడా ఆడపిల్లకి ఎస్సీ మాదిగ బిడ్డకి పెళ్లి చేయాల్సి వస్తుంది. అయితే చెప్పాం, రెండు రోజులు వాయిదా వేశాం పెళ్లి, ఈ రోజు జరగాల్సిన పెళ్లి. ఎందుకంటే ఎక్కువ మంది ముందు ఇది కులాంతర పెళ్లి, వేరు వేరు కులాల పెళ్లి, ముహూర్తాలు లేకుండా చేసుకున్న పెళ్లి, కట్న కానుకలతో జాతకాలతో సంబంధం లేని పెళ్లి అని గొప్ప పెళ్లిలను మరింత గొప్పగా ప్రచారంలో పెట్టకపోవడం వల్ల కొంతమంది అంటారు ఇక్కడ చాలా మంది, మేము నలభై ఏళ్ల క్రితమే చేసుకున్నామని. గ్రేట్, కానీ అది పబ్లిసిటీలో ప్రచారంలో పెట్టకపోవడం వల్ల అసలు ఆ మత పద్ధతులతో సంబంధం లేకుండా ప్రాంతీయ పద్ధతులతో జీవించే వ్యక్తులు కూడా కాస్త డబ్బు సంపాదించాక మత పద్ధతిలో పెళ్లి చేసుకుంటేనే మాది పెళ్లి, ఆ ఆడంబరాలు, ఆ చాదస్తము, ఆ వ్యవస్థను కొనసాగాలని సంబంధం లేని అన్నవరం సత్యనారాయణ వ్రతాన్ని చేసుకుంటున్నారు పెళ్లికి ముందు. అసలు వాళ్ళ జీవితంలో ఇంతకు ముందు అవి ఉండనే ఉండే. స్థానికంగా ట్రైబల్ కల్చర్ కానీ, రూరల్ కల్చర్ కానీ, లేదా వాళ్ళ క్యాస్ట్ బేస్డ్ గా ఉండే ఇంటర్నల్ కల్చర్ ని కూడా డామినేట్ చేస్తూ మనం చాలా నష్టపోతున్నాం. అవన్నీ కారణాలు. అయితే చివరిగా నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. మనము ఉత్తమ వ్యక్తులని తయారు చేయాలి, వారికి ఉత్తమ వ్యక్తిత్వాన్ని అందించాలి, వాళ్ళకి ప్రశ్నించే తత్వాన్ని నేర్పించాలి, ప్రశ్న కోసం నిలబడే వ్యక్తిత్వాన్ని అతనికి కలిగించాలి, అతను శాస్త్రీయ దృక్కోణంలో జీవించడం అలవాటు చేయాలి. అది చేయకపోవడం వల్లే తల్లిదండ్రుల పేరు చెప్పి ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టి కట్న కానుకలకు అమ్ముడు పోతున్న వాళ్ళు, ప్రేమను చంపేస్తున్న వాళ్ళు ఉన్నారు. మనకున్న ఏకైక మార్గం ప్రేమించడం, ఆ తర్వాత స్నేహం చేయడం. ఈ స్నేహానికి, ప్రేమకి గొప్ప శక్తి ఉంది. ఆ రెండు శక్తులని కులాంతర స్నేహాలు, కులాంతర పెళ్లిల వైపు స్నేహితులు వాళ్ళ పిల్లలని ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునే స్నేహ బంధం కాస్త కంచం పొత్తుగా, అలాగే లైఫ్ టైం ఉండేటువంటి ఒక బ్లడ్ రిలేషన్ గా మార్చే దిశగా మనందరం చేయాలి. ఆ క్రమంలో మీ మీరందరూ నమ్మేటువంటి ఎక్కువ మంది ప్రజలు ఇక్కడ ఎవరు లేరు. దేవుళ్ళను నమ్మే వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచించండి. మీ దేవుళ్ళు కూడా ఏ ఒక్క దేవుడు కూడా కులాన్ని చూడలేదు. అంటే నువ్వు కులాన్ని చూస్తున్నావు అంటే నువ్వు ఎంత నీచమైన వ్యక్తివి. కలియుగ దైవంగా భావించే వెంకటేశ్వర్లు ఒక ముస్లిం బీబీ నాంచాలమ్మని చేసుకున్నారని కూడా ఊళ్ళలో ప్రచారంలో ఉంటారు. వాళ్ళే ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ చేసుకున్నారు కదా. కృష్ణుడు ఎనిమిది మందిని చేసుకుంటే అందరూ ఒక్క కులం ఆడపిల్లలేనా? ఎనిమిది మందిని చేసుకున్నాడు కదా. కాబట్టి ఆ రోజుల్లో కూడా అంటే ఆ టాపిక్ డిస్కస్ చేస్తే కొంతమందికి చట్టమంటది, నాకేం కాదు పోయేది ఏం లేదు, ఇంకా పోయేది ఏముంటది కానీ. కాబట్టి అందరూ ఎవరన్నా కుల పెళ్లిళ్ళకి అడ్డొస్తే అరే నువ్వు నమ్మే ఇష్టమైన దైవం ఏ కులం పెళ్లి చేసుకున్నారా అని ప్రశ్నించాడు. అలాగే యూత్ కాన్ఫరెన్స్ ఇలాంటివి బాగా జరగాలి. కులాంతర మతాంతర పెళ్లి చేసుకోవడానికి ఆశ అయితే వాళ్ళు ప్రేమించుకున్నాక మాకు పెళ్లి చేసిన ఎవరు ఉన్నారని వహీదన్న ఫోను, లేదా గాంధీ సార్ ఫోను, లేదా సాంబశివరావు సార్ ఫోను, స్కైలాబ్ అన్న ఫోను, మా ఫోను దొరుకుతుంది. మీరు ఆల్రెడీ ప్రేమించుకున్నాక మీ అబ్బాయి ఒప్పుకోరన్నప్పుడే మాకు పరిచయం అయ్యి మా ద్వారా పెళ్లి చేసుకోవాలి, లేదా పెళ్లి చేసుకున్నాక అయినా సమస్య వస్తే మేము తోడుంటామని మేము గుర్తుకొస్తున్నాం. కానీ అసలు ఇక్కడనే మనమే ఇక్కడ స్టార్ట్ అవ్వాలి ప్రేమలు. ఇలాంటి వేదికలలో ప్రేమలు స్టార్ట్ కావాలి, ఇలాంటి వేదికల మీద స్వయంవరాలు జరగాలి. ఎస్, నేను ఎడ్యుకేటెడ్, నా ఏజ్ అబౌట్ ట్వంటీ ఫైవ్, నేను సెల్ఫ్ సస్టైన్ అవుతున్న వ్యక్తిని, నా లైఫ్ లోకి ఎవరైనా రావచ్చు అని I'm free అని చెప్పి ఇక్కడ హార్ట్ ఇచ్చేటోళ్ళు కావాలి. ఎక్కడో ఇచ్చుకొని సాట్ సాట్గా అంగీకరిస్తే ఆర్య సమాజంలో, లేకపోతే క్రైస్తవ సమాజంలో, లేదా మత సమాజంలో పెళ్లి చేసుకొని సమస్యలు వచ్చినా వీడికి వచ్చి దానికోసం మేము తిరగడం కాదు. సో ఇవి లవ్ జనరేట్ చేసేటువంటి ఆ డయాసులుగా మారాలని కోరుతూ.